తాపత్రయం, తపన. ఒక కోటీశ్వరునికి పెద్ద కారు ప్రమాదం జరిగింది. పదిహేను రోజుల తర్వాత కోమాలో నుండి స్పృహలోకి వచ్చాడు. చుట్టూ ఉన్న కుటుంబ సభ్యులందరూ ఆనందంతో చూశారు. తాపత్రయము మొదటి మెట్టు. అందరూ ఇక్కడే ఉన్నారా అని అడిగాడు.
ఏమంటారా?
అవుననే కొడుకు చెప్పాడు.
దీనికి కొంచెం
అందరూ ఇక్కడే ఉంటే అక్కడ షాపులో ఎవరున్నారు అని అడిగాడు.
కదా.
తాపత్రయము రెండో మెట్టు. నేను అదృష్టవంతురాలిని, నా మాంగళ్యం గట్టిది. మీకు పెద్ద కారు ప్రమాదం జరిగింది. కారు నుజ్జు నుజ్జు అయ్యింది. అయినా మీరు ప్రాణాలతో బయటపడ్డారు అంది భార్య. వెంటనే కారు ఇన్సూరెన్సు చేయించారా అని అడిగాడు. తాపత్రయము మూడో మెట్టు. నాన్న, మీకింకొక విషయం చెప్పాలి. కారు ప్రమాదంలో మీ చెయ్యి కారు డోరులో ఇరుక్కుపోయింది. మీ చెయ్యి తీసేశారు అన్నాడు. చెయ్యి చూసుకున్నాడు. లేదు. చేతికి పాతిక లక్షల రోలెక్స్ వాచి ఉండాలిరా అన్నాడు. తాపత్రయము నాలుగో మెట్టు. వాచి తీసుకున్నారా అని లేవబోయాడు. నాన్న, కంగారు పడకండి, మీకు ఇంకొక విషయం చెప్పాలి. ప్రమాదంలో మీ వెన్నెముక విరిగిపోయింది. మీరు నడవలేరు. మీ పనులన్నీ చేసుకునేందుకు అనువుగా మీకు కోటి రూపాయలతో ఎలక్ట్రానిక్ రోబో వీల్ చైరు తీసుకున్నాము.
అందులో కూర్చుంటే పళ్ళు బ్రష్ చేసుకోవటం, స్నానం చేయటం, భోజనం చేయటం వంటి అన్నీ మీ పనులు మీరే చేసుకోవచ్చు అన్నాడు కొడుకు. కోటి రూపాయలతో కొన్నారా? కొనటానికి కొటేషన్ తీసుకున్నారా? ఇంకా తక్కువకి వచ్చేదేమో అన్నాడు. తాపత్రయానికి ఇంతకన్నా పెద్ద ఉదాహరణ ఇంకేమి కావాలి? నీతి: తాపత్రయం తగ్గించుకోండి. ఎంత తగ్గించుకుంటే అంత మంచిది. అంత ఆనందంగా ఉంటాము. చిన్న జీవితం మనది. జాగ్రత్తగా ఉండండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.